నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
nagarkarnool జిల్లా కల్వకుర్తి పట్టణ కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి అన్ని మండలాల మండల ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం నిర్వహించగా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అధ్యక్షత వహించగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ప్రతి కార్యకర్త ఎన్నికల్లో పనిచేసే భారీ మెజారిటీ తేవాలని కార్యకర్తలకు సూచనలు సలహాలు చెప్పి ప్రతి కార్యకర్త పనిచేయాలని చెప్పడం జరిగింది.
పాలమూరు రంగారెడ్డి ఏది కూడా అడ్మినిస్ట్రేషన్ ఇవ్వలే, మళ్ళీ మనం శాంక్షన్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాజెక్టులో కూడా ఆ ప్రాజెక్టులో కూడా కల్వకుర్తి అయినా నాగర్ కర్నూలు అయినా అచ్చంపేట అయినా జిల్లా మొత్తంలో కూడా బ్యాలెన్స్ అయితే టోటల్గా వాటిని వాటిని కూడా ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి చెప్పిన అవసరమైన నిధులు వెచ్చించి దాన్ని పూర్తి చేస్తే కూడా కల్వకుర్తి డెబ్బై ఎనభై వేల ఎకరాలు పాలమూరు ప్రాజెక్టు ద్వారా కూడా కల్వకుర్తి నియోజకవర్గం లాభం పొందుతా ఉంది. కష్టాలు తీరుతాయి, ఊళ్ళో కష్టాలు తీరుతాయి, తద్వారా అభివృద్ధి జరుగుతుంది, మీకు ఒక గొప్ప పేరు కూడా వస్తుంది, మీ భవిష్యత్తు కూడా ముందుకు ఉంటుందని వారు మనవి చేసుకుంటూ, అట్లాగే ఈనాడు ప్రజల్ని తప్పుదో పట్టించే కార్యక్రమం చేస్తా ఉంది కేసీఆర్. ఈనాడు ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మన గోదావరి ప్రాజెక్టు పైన కుప్పకూలింది మేడిగడ్డ, కృష్ణ అంటే కేఆర్ఎంబికి అప్పచెప్పే కార్యక్రమం చేసి చెప్పిన కింద కేసీఆర్ నల్గొండలో పెట్టి మీటింగ్ పెట్టడం జరిగింది. వాస్తవాలు మీకు తెలియాల్సిన అవసరం ఉంది, మీ ద్వారా ప్రజలకు అవసరం ఉంది. అంటే ప్రజల్ని గడిచిన ఏడు సంవత్సరాల నుంచి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ తెలంగాణకు ఐదు వందల పన్నెండు గ్రామ స్థాయి మీటింగ్లు కానీ మండల స్థాయి మీటింగ్లు కానీ ప్రతి ఎన్నికలు కూడా ఇది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? ధనిక రాష్ట్రం చేతికి అప్పచెప్తే ధనిక రాష్ట్రం అప్పచెప్తే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మళ్ళీ విద్యుత్ సంస్థల పేరు మళ్ళీ ఎనిమిది వేల కోట్లు అప్పు చేసి అయినా కూడా మీరు పది సంవత్సరాల కింద చెప్పినటువంటి డబుల్ బెడ్రూమ్లు మంజూరు కాలే, నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయలు ఇయ్యలే, ఏ ఒక్కటి చేయలే. పది సంవత్సరాల నుంచి నిద్రపోయి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఇలా రెండు మాసాలకే ఏమైనా చేయకపోతే మాట్లాడితే ఏమైనా మాట్లాడాలా? కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి. ప్రజలకు ఈ వాస్తవాలను మనం కళ్ళ కట్టినట్టు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి అంశం పైన ప్రజలు చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇలా నలభై వేల కోట్ల రూపాయల బకాయి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన జీతాలు కావచ్చు చేయడం జరిగింది. రెండవది, మరో భరోసా కూడా ప్రతి రైతు ఖాతాలో కూడా జమ జమ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి కూడా ఎటువంటి దిశగా అడుగులు పడతా ఉన్నాయి.
మాట చెప్పడం చాలా ఉంది. మాట్లాడిన హరీష్ రావు మీకు ప్రతిదీ కూడా మీకు తెలియాలి కాబట్టి తెలిసి చెప్తారు. కదా రుజువు చేయడం జరిగింది. రాజీనామా చేస్తున్నావు కదా, ఇప్పుడు ఏ రాజీనామా అన్నావు, ఇది సాక్ష్యం చెప్పినావు, దాటవేసే కార్యక్రమం చేయడం జరిగింది. అంటే ఎన్నికల సందర్భంగా ఆంధ్ర ఆంధ్ర వాళ్ళ దోపిడీని మాట్లాడేమో, తెలంగాణ రాష్ట్రం ఇంతమంది తెలంగాణ బిడ్డల ప్రాణత్యాగం చేసి తెలంగాణ రాష్ట్రం సాధిస్తే జన తెలంగాణ ఆస్తిని, తెలంగాణ నీళ్లను కాంట్రాక్ట్లకు అప్పచెప్పి వీళ్ళ ముడుపుల కోసం రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమం జరిగింది. రాష్ట్రం ఇంత గొప్ప రాష్ట్రం, ఇంత గొప్ప భవిష్యత్తు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా పేదవాళ్లకు ఇంటి స్థలాలు, ఇంటి ఇంట్ల కోసం, ఇళ్ళ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ కూడా మీ ద్వారానే, అంటే కార్యకర్తల ద్వారానే, నాయకుల ద్వారానే. అదే మనం కూడా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎందుకు ఎలా టీఆర్ఎస్ ఓడించింది, కేసీఆర్ కొంప ముంచిపోయిండు, ఇన్ని వేలు కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు, వీళ్ళు మాత్రం ఏం చేయకుండా అయినా కూడా మనం వాటిని అమలు చేసే కార్యక్రమం చేస్తాం. ఇటువంటి జరుగుతాయి. ఎవరికి అనుమానం గుర్తించాలనేది తప్పకుండా తప్పకుండా ఏ పదవులు వచ్చినా ఏమొచ్చినా, మైనార్టీలైనా, బీసీలైనా, ఎస్సీలైనా మీ అందరికీ గౌరవం, సముచిత న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం. అందులో వేరే మాట కూడా మీకు ఒకసారి మనవి చేసుకుంటూ, అట్లాగే ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడి నాకు వస్తాయి వచ్చింది. ఈసారి ఎవరి ఊహలకు అందని విధంగా ఇలా జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు పదిహేడు శాసన పదిహేడు పార్లమెంట్లో కూడా ఖచ్చితంగా పన్నెండుకు తగ్గకుండా పన్నెండు మించి పదమూడు స్థానాలు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ పెద్ద మెజార్టీ గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారిని అవసరం ఉంది. జాతీయ స్థాయిలో సోనియా గాంధీ గారిని బలోపేతం చేస్తూ, కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తూ, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, సర్పంచ్ ఎన్నికలైనా, ఎంపీటీసీ ఎన్నికలైనా, ఎంపీపీ అయినా, జడ్పీటీ అయినా, సింగిల్ విండోలు, వాటిల్లో మనం ఈనాడు రాష్ట్రంలో ముఖ్యంగా మనం పెద్ద మెజార్టీతో ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, కృష్ణా జలాలు కావచ్చు, వాటాలు కావచ్చు, సిక్స్ గ్యారెంటీస్ కావచ్చు, వీటన్నిటి పని కూడా ప్రజల ప్రజలను చైతన్యం చేసి, సమాయత్తం చేసి పెద్ద మెజార్టీతో గెలిపించి బహుమతిగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి జాతీయ స్థాయిలో సోనియా గాంధీ గారికి మరొకసారి.
టీఆర్ఎస్ రెడ్డి గారు ఉన్నారు. మరి రెండు వేల పదిహేనులో పదహారులో అప్పుడు నేను ఎమ్మెల్సీగా కూడా రావడం అయింది. మరి మేము ముగ్గురం ఇక్కడ ఒకే దగ్గర అనుకోకుండా ఇప్పుడు అనుకుంటే నాకు అనిపించింది ఒకే దగ్గర కూర్చున్నాం ఇక్కడ. మరి వారు చేసినటువంటి పనులు ఎవరు చేసినా కల్వకుర్తి కోసరానికి మంత్రి గారితో సహా వంశీచంద్ రెడ్డి గారు కాంగ్రెస్ లో ఉన్నా కూడా మనం చేసినటువంటి కార్యక్రమాలు ముఖ్యమైనటువంటిది. ఈ కల్వకుర్తికి నీళ్లు రానే రావు, కల్వకుర్తి పేరు పెట్టుకున్నారని చెప్పేస్తే ఆ రోజు వీరి సహకారంతో కల్వకుర్తికి నీళ్లు తీసుకురావడం జరిగింది. ముప్పై నాలుగు వేల ఎకరాలు కల్వకుర్తి మండలం ఉన్నటువంటి మూడు గ్రామాలు తప్ప అన్ని గ్రామాలకు నీళ్లు వచ్చినాయి.
మరి ఇంకొకటి చూడండి, మీరు ఈ రోజు బాధపడుతున్నాం, అందుకే చెప్తున్నాను సార్, టైం ఎక్కువ తీసుకోకుండా. జంగారెడ్డిపల్లి నుంచి నాగిళ్ళ వరకు మానవ మండలం వరకు వెళ్ళింది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి మరి మొదలు జరిగినటువంటి పనులే తప్ప ఏ ఒక్క జానడు కూడా మరి ముందుకు జరిగినటువంటి ఆ కాలువ అప్పులు చేసేసి తీసుకొచ్చి ఈ రోజు మరి ఆ ఇంట్రెస్ట్లకే పోతుందే తప్ప ఇక్కడ మాత్రం ఏ రైతుకు పనికి రాలేదు. ఈ రైతు బంధు తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా ధరణిలో ఆ పేర్లు తీసేసిండ్రు. ఈ రోజు వాళ్ళకి ఎల్ఏ పేమెంట్స్ ఇవ్వలేదు. నేను ఇది ఏ మాట చెప్పినా నేను అనేది చూడకుండా మేము కొట్లాడడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మా రైతులు ఇబ్బంది పడుతున్నారు. దాదాపుగా నలభై కోట్ల రూపాయలు ఈ ఎల్ఏ పేమెంట్స్ కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోయారు. వాళ్ళు వ్యవసాయం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ కడుపు మంట ఏ విధంగా ఉందంటే మరి ఎవరో వస్తారు, ఇంకో మంచి వాళ్ళు వస్తారు, మిగిలిపోయినటువంటిది మేము చేస్తాం చేస్తామని కేసీఆర్, కేటీఆర్, ఇక్కడ హరీష్ రావు నలక మలక ఇక్కడికి వచ్చేసేసి మేము ఆ టైంలో ఇక్కడ ఉన్న రై- ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కోరుకుంటే మేము హాస్పిటల్స్ కట్టిస్తామని చెప్పి చెప్పినారు. కానీ హాస్పిటల్స్ రాలేదు. డిగ్రీ కాలేజ్ ఇస్తాము, జూనియర్ కాలేజ్ ఇస్తాము, పాలిటెక్నిక్ కాలేజ్ ఇస్తామన్నారు. అవన్నీ కూడా ఏమి ఇవ్వలేదు, అవి కూడా చేయలేదు. దయచేసి మీరు ప్రత్యేకంగా ఈ కాన్స్టిట్యున్సీ మీద ముఖ్యంగా గత ఐదు సంవత్సరంలో పూర్తిగా ధ్వంసం జరిగిపోయింది. కాబట్టి నేను వచ్చిందే కేవలం కల్వకుర్తి అభివృద్ధి కోసానికే నేను ఇక్కడికి వచ్చిన, వేరే ఇది కాదు. కాబట్టి మీరు దీనికి తక్షణమే ఏ విధంగా ఉందో ఈ ప్రాంతం చెందినటువంటి మరి పార్లమెంటే కాకుండా ఢిల్లీ వరకు ఉన్నటువంటి సిడబ్ల్యూసీ మెంబరు మరి వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మీరు మంత్రి అయినారు, ఈ రోజు ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీకు కూడా చేస్తారని చెప్పి నేను భావిస్తున్నా. మరి గిరిజన నాయకులు ఉన్నారు, వాళ్ళకి అందరూ కూడా రోడ్స్ కావాలి.
సామాన్య ప్రజలకి మాత్రం న్యాయం చేసే విధంగా మీరందరూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. లేదు వీళ్ళు వాళ్ళకేసిండ్రు వీళ్ళకేసిండ్రు అంటే మాత్రం ఖచ్చితంగా మనం నష్టపోయే అవకాశం ఉంది. సో దయచేసి అలా కాకుండా ప్రజలకి మేమైతేనే సంక్షేమం మీకు నేరుగా తీసుకురాగలము. మేము ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలలో ఆల్రెడీ రెండు అమలైనవి, ఇంకా రెండు కూడా ఈ పది రోజులలో కూడా అవి కూడా అనౌన్స్ చేయబోతున్నారు. కాబట్టి ఇంకా మిగతా అన్నీ కూడా నేరుగా పేద ప్రజల వరకు తీసుకొచ్చే బాధ్యత మా మీద ఉందని మేము తెలియజేయగలిగితే మనకి ఎలాంటి నష్టం జరగకుండా అనుకున్న దానికన్నా పద్నాలుగు నియోజకవర్గాలలో ఇంకా మంచి మెజారిటీ తీసుకొచ్చి గెలిపించుకోవచ్చు. ఇందులో పెద్ద అతిశయోక్తి ఏం లేదు. కానీ మీరందరూ కష్టపడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
పిసిసి, డిసిసి, బ్లాక్, అదేవిధంగా మండల్, తర్వాత గ్రామ. ఈ వర్టికల్ ఆర్డర్ ఇప్పుడు హారిజాంటల్ ఆర్డర్ అయింది. అంటే బూత్ ప్రెసిడెంట్కి ఎంత వాల్యూ ఉంటుందో జిల్లా ప్రెసిడెంట్ కూడా అంతే వాల్యూ, బూత్ ప్రెసిడెంట్కి ఎంత వాల్యూ ఉంటుందో పిసిసి కూడా అంతే వాల్యూ. ఎందుకు చెప్తాడు? బూత్లు ఎవరు పనిచేస్తారు? Coordinators, B L A, booth level agent. ఒక పది మంది Ten or more, పది కన్నా పది కన్నా ఎక్కువ. If you win the mandal, you win the constituency. If you win the constituency, you win the district. If you win the district, you can win the state. If you win the state, you can win the central. అంటే ఇది ఎంత లింకప్ ఉంది, లాడర్ అంటాం దీన్ని, నిచ్చెన. ఒక మెట్టు ఎక్కడ పోయినా నిచ్చెన ఎక్కలేము. కాబట్టి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే బూతే. బూత్లో మీరందరూ గట్టిగా పనిచేస్తేనే సునాయాసంగా గెలవగలుగుతాం. రెండవది పబ్లిసిటీ. పబ్లిసిటీ ఏమిటంటే మనం గతంలో చెప్పినాయి, ఏం చేస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా పబ్లిసిటీ అవసరమే. పబ్లిసిటీ లేకపోతే కూడా ప్రజలు మనల్ని నమ్మరు. చేసిన చెప్పుకోవాలి. మన టిఆర్ఎస్ టేస్ట్ వస్తుంది, చేసిన తక్కువ.